మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డున హైదరాబాద్ పాత బస్తీలో మృత్యుఘోష, గెట్ టుగెదర్ అన్నదమ్ముల ఏదైతే కజిన్స్ ఉంటారో అన్నదమ్ముల గెట్ టుగెదర్కు పెట్టుకున్నటువంటి పార్టీ పెట్టుకోవడం జరిగింది. పాత బస్తీ బిల్డింగ్లో దాదాపుగా ముప్పై నాలుగు మంది గెట్ టుగెదర్ పార్టీలో పాల్గొనడంతో తెల్లవారుజామున ఆరు గంటలకు షార్ట్ సర్క్యూట్ తోటి ఇబ్బంది జరగడం జరిగింది. తద్వారా వెంటనే అప్రమత్తమైన ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని దాదాపుగా నలభై మంది ఆ స్థానికులను కాపాడే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ తతంగంలో ఎంట్రన్స్ గేటు చిన్నగా ఉండడం వల్ల ఆ పదిహేడు మంది చనిపోవడం జరిగింది. ముగ్గురు సజీవ దహనం జరిగింది. పన్నెండు మంది ఆ పొగకు సంబంధించి ఊపిరాడక చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి పాత బస్తీలో పదిహేడు మంది దుర్మరణం, మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, మృత్యు ఘోష. మీర్ చౌక్ లోని గుల్జార్ హౌస్ లో అగ్ని ప్రమాదం, గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక్కసారిగా చెలరేగిన మంటలు, నలభై మందిని కాపాడిన ఫైర్ రెస్క్యూ సిబ్బంది. ప్రమాదంపై పీఎం, సీఎం సహా పలువురు దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించిన రాష్ట్ర ప్రజాప్రభుత్వం, కేంద్రం తరపున రెండు లక్షలు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణం డీజీపీ జితేందర్. బాధిత కుటుంబాలకు అండగా ఉంటాం డిప్యూటీ సీఎం. ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, విచారణకు ఆదేశం, లోతుగా దర్యాప్తు జరపాలని ఆదేశం. గ్రేటర్ హైదరాబాద్ పాత బస్తీలోని గుల్జార్ హౌస్ లో ఆదివారం నాడు ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నట్టు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అవి పై అంతస్తుకు చేరుకోవడంతో పొగ వ్యాపించింది. ఈ ప్రమాదంలో పదిహేడు మంది మరణించగా అందులో ఎనిమిది మంది చిన్నారులు ఉన్నట్టు సమాచారం. మరో నలభై మందిని రెస్క్యూ బృందాలు రక్షించాయి. ఈ ఘటనపై సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించడంతో పాటు దర్యాప్తునకు ఆదేశించారు. బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. దీనికి సంబంధించి కొంచెం ఆ ఇందులో చూద్దాం. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు. జీ ప్లస్ టూ బిల్డింగ్ లో షార్ట్ సర్క్యూట్, పేలిన మూడు ఏసీ కాంప్రెషర్లు. ఆ బిల్డింగ్ లో ఉదయం సమయంలో షార్ట్ సర్క్యూట్ కావడంతో మూడు ఏసీ కాంప్రెషర్లు పెరగడంతో ఆ నష్టం ఎక్కువ జరిగినట్టుగా తెలుస్తా ఉంది. చెలరేగిన మంటలు, బయటికి వెళ్లే దారి లేక ముగ్గురు సజీవ దహనం, ఊపిరాడక మరో పద్నాలుగు మంది కన్నుమూత. గెట్ టుగెదర్ పేరుతో కలుసుకున్న అన్నదమ్ముల కుటుంబాల ఆనందం తెల్లవారే లోపే ఆవిరైపోయింది. అగ్ని ప్రమాదం ఆ కుటుంబాల్లో తీరని శోకం మిగుల్చింది. ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు సైతం మొత్తం పదిహేడు మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయి హైదరాబాద్ పాత బస్తీలో ఆదివారం తెల్లవారుజామున ఈ విషాదం చోటు చేసుకుంది. ముగ్గురు సజీవ దహనం కాగా పద్నాలుగు మంది ఊపిరాడక ప్రాణాలు విడిచారు. మృతులంతా ఒకే కుటుంబానికి సంబంధించిన అన్నదమ్ముల కుటుంబాలే. గెట్ టుగెదర్ కోసం కలుసుకొని మృత్యువులోకి ప్రమాద టైంలో బిల్డింగ్ లో దాదాపు ముప్పై మంది నిద్రిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఉదయం ఆరు గంటలకు ఈ ప్రాంతం ఈ ఘటన జరిగినట్టుగా తెలిసింది. బిల్డింగ్ మొత్తానికి టన్నెల్ తరహాలో ఒకే ఎంట్రన్స్ పాయింట్ ఉండడం వల్ల ప్రమాద తీవ్రత ఎక్కువగా జరిగినట్టుగా తెలుస్తా ఉంది. హుటాహుటిన రంగంలోకి ఫైర్ సిబ్బంది, పోలీసులు, తొమ్మిది మంది రెస్క్యూ సంఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రులు, అధికారులు. గుల్జార్ హౌస్ ఘటనపై ప్రధాన దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడిన వాళ్లకు యాభై వేల ఎక్స్గ్రేషియా ప్రకటన. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై విచారణ చేయాలని, లోతుగా దర్యాప్తు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. ఘటనపై విచారణ, మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రజా ప్రభుత్వం తరఫున ఒక్కొక్కరికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా. ఏదైనా బిల్డింగ్ ప్రమాదం జరిగినప్పుడు దాని ఎంట్రన్స్ పాయింట్ తోటే ఇబ్బంది జరుగుతుంది. మూడు నాలుగు వైపులా ఎంట్రన్స్ ఉండేది ఉంటే ప్రమాద బా ఏదైతే ప్రమాద ఆ ఇబ్బంది నుంచి తప్పించుకోనికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ పాత బస్తీలో ఇరుకు సందుల్లో జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఆయకపోతే నేడే ఇందిరా సౌర జల వికాస ప్రారంభం. నాగర్ కర్నూలు జిల్లాలో మాచారంలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి ట్వెల్వ్ హండ్రెడ్ కోట్స్ తోటి ఏదైతే గిరిజన బిడ్డలకు సౌర జల వికాసాన్ని అందించే లక్ష్యంతో నాటి ఇందిరమ్మ పేరుతోటి చేస్తా ఉన్నారు. Twelve thousand six hundred crores of Indira సౌర జల వికాసం స్కీమ్ ప్రారంభించనున్న C M Revanth, deputy C M Bhatti. Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదికగా ఒక్కో యూనిట్కు ఆరు లక్షలతోటి వంద శాతం సబ్సిడీతోటి ప్రారంభం. గిరిజన రైతుల ఆర్థిక జీవన ప్రమాణాలు పెంచేందుకు సర్కార్ నిర్ణయం. ప్రోగ్రాం అనంతరం కొండారెడ్డిపల్లికి ముఖ్యమంత్రి రేవంత్. ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని నేడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదికగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు సైతం హాజరు కానున్నారు. పన్నెండు వేల ఆరు వందల కోట్ల అంచనాలతో ఈ పథకాన్ని సీఎం ప్రారంభించనున్నారు. దళిత గిరిజనులకు సౌర జల విద్యుత్ను అందించి ఏదైతే సబ్సిడీ తోటి ఆరు లక్షల యూనిట్లతోటి వారిని ఆర్థిక పరంగా లబ్ధి చేకూర్చాలని పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి ప్రకటించనున్నటువంటి సౌరజల వికాసం. పోతే నిన్న మొన్నటి దాకా తప్పించుకు తిరిగినటువంటి లష్కర్ ఏ తోయిబా కీలక టెర్రరిస్టు సైఫుల్లా ఖలీద్ ఖలీద్ ఖతం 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 ఖతం. నేపాల్లో తల దాచుకొని ఉగ్ర రూపాలకు ఆద్యుడైనటువంటి ఖలీద్ ఇండియాలో జరిగిన పలు మారణ హోమాల్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఖలీద్ను పిట్టను కాల్చినట్టు పాకిస్తాన్ గూట్లో కాల్చి పారేశారు. ఎవరు కాల్చారు అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా ఉంది. పాక్ లో కాల్చి చంపిన గుర్తు తెలియని వ్యక్తులు వంద శాతం రా ఏజెంట్ అనేది టీ ఏది పాకిస్తాన్ వాదన. అబ్బాయి మేము అట్లా చంపం, చంపితే పుల్లెక్క చంపుతామని మనోళ్ళ వాదన.
హైదరాబాద్ భారీ పేలుళ్లకు ఐసిల్ కుట్ర, ఇద్దరిని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ, ఏపీ, తెలంగాణ పోలీసులు. విజయనగరంలో సిరాజ్, బోయిగూడలో సమీర్ అరెస్ట్. పేలుడు పదార్థాలు స్వాధీనం, అప్రమత్తమైన నిఘా వర్గాలు. వీళ్ళు జెడ్ఈక్యూ అనే పేలుడు పదార్థాలను పెద్ద మొత్తం దాదాపుగా బ్లాస్ట్ చేస్తే ఒక హాఫ్ కిలోమీటర్ దాకా భూమి కంపించేటువంటి పేలుడు పదార్థాలను సేకరించారట. అక్కడ తద్వారా వీళ్ళు పేలుడు పదార్థాలు తీసుకున్న ఎందుకు తీసుకుంటున్నారు అని ఆ కూపీ లాగితే హైదరాబాద్ పెద్ద ఎత్తున పేలుళ్ళ కోసం తీసుకున్నారట. పిఎస్ఎల్వి సిక్స్టీ వన్ రాకెట్ ప్రయోగం విఫలం. రెండు దశలు సక్సెస్, మూడో దశలో సాంకేతిక సమస్యలు. పిఎస్ఎల్వి ఫెయిల్ అవడం ఇది మూడోసారి. ఇస్రో నూట ఒకటి మిషన్ విఫలంపై విచారిస్తున్నామన్న శాస్త్రవేత్తలు. ఏం కాదు సార్, మనం వంద ప్రయోగాలలో దాదాపుగా అరవై రెండు శాతం సక్సెస్ రేట్తో ఉన్నాం. చిన్న చిన్న సాంకేతిక సమస్యలు, వాతావరణ అనుకూలను, ఇంధనానికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. కొంచెం చూడండి కొంచెం, ఎందుకంటే ప్రజల ఖర్చు, ప్రజల డబ్బు కాబట్టి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతోటి ప్రయోగం రాకెట్ను మనం పంపించినాం కాబట్టి ఆరు వందల కోట్ల రూపాయల ప్రజా డబ్బు కాబట్టి కొంచెం చూడండి. ఓకే, ఒకటి నుంచి సినిమా థియేటర్లు బంద్. అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించలేం, పెద్ద సినిమాల టైంలో నష్టపోవాల్సి వస్తుంది. పర్సంటేజ్ లో రూపంలోనే చెల్లించాలంటున్న ఎగ్జిబిటర్లు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్స్ లో తెలంగాణ ఆంధ్ర ఎగ్జిబిటర్ల భేటీ. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి తెలుగు రాష్ట్రాల్లో సినిమా హాళ్లు మూసివేస్తున్నట్టు తెలంగాణ ఆంధ్ర ఎగ్జిబిటర్లు ప్రకటించారు. అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించలేమని పర్సంటేజ్ రూపంలోనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అసలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా హాళ్ళన్నీ ఆ ఎవరైతే నిర్మాతలే కొనుగోలు చేసారు, మా సినిమా వేయండి మీకు అద్దె ఇస్తామంటారు. కానీ వీళ్ళేమంటారు, అద్దె గిద్దె కాదు, పర్సంటేజ్, నీకు లక్ష అయితే నాకు పదివేలు అనే పంచాయతీ నడుస్తా ఉన్నది. మహారాష్ట్రలో సుప్రీం కోర్టు జడ్జే చెప్తున్నాడు, మహారాష్ట్రలో ఒక మహారాష్ట్రే కాదు, బీజేపీ పాలిత ప్రాంతాలలో రాజ్యాంగం అమలు కాదు. రాష్ట్రపతి ఒకటి మాట్లాడుతుంది, ఆ ఉపరాష్ట్రపతి ఆయన ధనకడ ధనకడ ఆయన ఏదో చిల్లర చిల్లర మాట్లాడతాడు. రాజ్యాంగమే సుప్రీం, మూడు స్తంభాలు సమానమే, పరస్పరం గౌరవించుకోవాలి. సీజేఐగా తొలిసారి రాష్ట్రానికి వస్తే సిఎస్ డీజీపీలు హాజరవ్వరు. ఒక జడ్జి ప్రోటోకాల్ ఉల్లంఘిస్తే ఆర్టికల్ వన్ ఫోర్టీ టూ పై చర్చ మొదలెట్టేవారు. మహారాష్ట్రలో సీజేఐ గవర్నర్ బిఆర్ గవాయ్ కీలక వ్యాఖ్యలు. మహారాష్ట్రలో ఇబ్బంది జరుగుతుందని చెప్తా ఉన్నారు.
ధరణి దరిద్రాన్ని పూర్తి స్థాయిలో క్లియర్ చేసి భూభారతి చట్టాన్ని తేవడం జరిగింది. దానితోటి ఆ ఇకపై నక్షలకు మోక్షం, వచ్చే వారం నుంచి ఐదు గ్రామాల్లో రీసర్వే మంత్రి పొంగులేటి. అంటే ప్రతి భూమికి మ్యాపింగ్ సిస్టాన్ని ఇచ్చే ఆలోచన చేస్తా ఉన్నారు. మ్యాపింగ్ అంటే సర్వేతో సర్వే నెంబర్తో కాకుండా సర్వే నెంబర్ ఉండంగా కూడా భూమికి హద్దులు గీస్తూ మ్యాప్ రిజిస్ట్రేషన్కి వెళ్తే రిజిస్ట్రేషన్తో సర్వే నెంబర్తో భూమి పానితో పాటు మ్యాపింగ్ పాస్బుక్ లో మ్యాప్ కూడా ఇచ్చే అవకాశాన్ని పరిశీలన చేస్తుంది. Good move. కొంచెం రైతులకు సాంకేతికంగా కొద్దిగా మొదట ఇబ్బంది జరిగినప్పటికీ రైతు భూమి నష్టపోవద్దు అన్న లక్ష్యంతో పనిచేస్తా ఉంది. కోర్టు కేసులు ఇంకో కాడ ఇంకో కాడ కాకుండా రైతుకు లబ్ధి చేయాలన్న లక్ష్యంతో మ్యాపింగ్ సిస్టాన్ని తీసుకొస్తున్నట్టుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాళేశ్వరం పుష్కరాల్లో దాదాపుగా నిన్న లక్షా పదివేల మంది హాజరైనట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరం పుష్కరాలు పూర్తి స్థాయిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కని విని ఎరగని విధంగా నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వంలో కాళేశ్వరం కని విని ఎరగని విధంగా ఆ వాటికి సంబంధించిన ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాళేశ్వరానికి వచ్చిన భక్తుల వైపు వాసవి నిత్య అన్నదాన సత్రం, అదే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు, తద్వారా సరస్వతి పుష్కరాలకు అత్యంత ప్రాముఖ్యత వస్తున్నది. మంథని నియోజకవర్గంలోని కాళేశ్వరానికి ఆ దారులు మొత్తం ఫుల్ రద్దీగా నడుస్తా ఉన్నాయి. అందరి దారి కాళేశ్వరం వైపే అన్నట్టుగా కాళేశ్వరి సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా పెద్ద స్థాయిలో టూరిస్టులు వస్తున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉత్సవ కమిటీ పనిచేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. కాళేశ్వరం ప్రాశస్త్యత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వైపు పూర్తిగా విస్తరించినట్టుగా తెలుస్తా ఉంది. మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని, మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేసుకొని ఇటు నెంబర్కు మీ యొక్క సమాచారాన్ని పంపించవలసిందిగా కోరుతున్నాం.